Praise the lord. బాగున్నారా? ప్రభు కృపను బట్టి, మీరు చేసిన ప్రార్థన బట్టి నా దీన సంఘం, దీన కుటుంబం నేను క్షేమంగా ఉన్నాము. అందుని బట్టి ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఈ సమయంలో కొన్ని నిమిషాలు మరి ప్రార్థన చేసుకొని దేవుడి వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మొదటగా ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, ఈ దినం నీ శ్రేష్టమైన మాటల ద్వారా, అమూల్యమైన మాటల ద్వారా నాతో మాతో ప్రతి ఒక్కరితో మాట్లాడి నీ నామాన్ని మహిమ తెచ్చుకోమని మా కొరకు త్వరలో రాబోతున్న నజరేయుడైన నామమున మనల్ని అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. పరిశుద్ధ గ్రంథం నుంచి మలాకి గ్రంథము మూడో అధ్యాయము పదహారో వచనం. అప్పుడు యెహోవా యందు భయభక్తులు గల వారు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించెను. మరియు యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన నామమును స్మరించుచుండు వారికి జ్ఞాపకార్థంగా గ్రంథము ఆయన సముఖమునందు రాయబడెను. దేవుడు ఈ మాటలు నీ నా హృదయాలు ఫలింపు చేయను గాక. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ మలాకి గ్రంథము మూడో అధ్యాయము పదహారు వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. లేఖనాలు స్పష్టంగా తెలియజేస్తున్నాయి. ఏంటంటే, అప్పుడు యెహోవా యందు భయభక్తులు గల ఒకరితో ఒకరు మాట్లాడుతుండగా యెహోవా చెవియొగ్గి ఆలకిస్తాడు. నిజమే కండి, దేవుడు ఎవరైతే ఇద్దరు ముగ్గురు ప్రార్థన చేస్తారో వాళ్ళ ప్రార్థన ఆలకిస్తాడు అంటున్నాడు. అదేవిధంగా ఇద్దరు ముగ్గురు ఏ విధంగా మాట్లాడితే ఆ మాటలు కూడా ఆలకిస్తాడు. అంతేకాదు, వారి నిమిత్తము జ్ఞాపకార్థంగా యెహోవా సముఖంలో ఒక గ్రంథం ఉందంట. ఆ గ్రంథంలో ఏముంటాయి? వాళ్ళు మాట్లాడే ప్రతిది కూడా రాస్తాడంట. నిజమే కదా, ఈ భూలోకం కొన్ని కొన్ని రాసుకుంటారు ప్రజలు. ఏంటది? పెళ్ళిళ్ళు చేసుకున్నప్పుడు ఈడులు రాస్తారు, పుష్పవతులు అయినప్పుడు వీళ్ళు రాస్తూ ఉంటారు, అట్లాగా బహుమతుల కోసం ఏదో ఒకటి రాస్తూ ఉంటారు. వీళ్ళు అంత ఇచ్చారు, వాళ్ళంత ఇచ్చారు, మరి వాళ్ళ పెళ్ళికి మనం ఎంత ఇవ్వాలి, అట్లా వీళ్ళు రాసుకుంటారు. కానీ దేవుడు మన జీవితంలో చేసే ప్రతి ఒక్క క్రియలు, ప్రతి ఒక్క ఆలోచన, ప్రతి ఒక్క మాటలు మన జీవితం మొత్తం ఏం చేస్తాడు? అక్కడ జ్ఞాపకార్థం గ్రంథంలో రాస్తుంటాడు. అంతేకాదు, దేవుడు చెవియొగ్గి ఆలకిస్తాడంట. మరి మోషే ఉన్నాడు, మిరియాం ఉంది, అహరోను ఉన్నారు. ఒకనొక సమయంలో మిరియాను అహరోము మరి సొనుగుతారు. కూషు దేశపు స్త్రీ మరి ఆ యొక్క మోషే భార్య నిమిత్తము వాళ్ళు సొనుగుతారు. ఈ భార్యని ఈయన చేసుకోవడం ఏంటి, ఈయనకే దేవుడు పిలిచాడా, అట్లాగే ఎట్లాగని చెప్పి మాట్లాడుతున్నప్పుడు దేవుడు చెవియొగ్గి ఆలకిస్తాడు. ఆలకించి నా సముఖానికి రండి అని పిలుస్తాడు. అప్పుడు చెప్తాడు దేవుడు, మీరు నా ఇల్లంతటి నమ్మకమైన నా మోషే కొరకు మీరు సనగటం ఏంటి, నేను చెవియొగ్గి ఆలకించాను అని చెప్పి మిరియాంకి ఏమిస్తాడు? కుష్టు వ్యాధిని ఇచ్చినట్టుగా చూస్తున్నాం. అప్పుడు మళ్ళీ మోషే వేడుకుంటాడు, అయ్యా తన యొక్క నా సహోదరి క్షమించండి అని చెప్పినప్పుడు మొత్తానికి దేవుడు మనకు క్షమిస్తాడు. చూసారా, వాళ్ళిద్దరు మాట్లాడుకున్నప్పుడు ఎవరు ఆలకించారు? మోషే ఆలకించలే, కానీ దేవుడు ఆలకించాడు. మోషే పట్ల దేవుడు వ్యాజ్యమాడతాడు. ఈరోజు మోషే దేవుడు నమ్ముకున్న దేవుడు మనం నమ్ముకున్నాం. మోషే కోసం వ్యాజ్యమాడే దేవుడు మనకు కూడా, మన పట్ల కూడా దేవుడు వ్యాజ్యమాడతాడు. అయితే దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు, దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డలు మాటలు ఎలా ఉండాలంటే పవిత్రంగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి. వాళ్ళ మీద వీళ్ళ మీద ముసలం ముచ్చట్లు వద్దండి. పరిశుద్ధ గ్రంథాన్ని చేత పట్టుకొని ఇంటింటికి వెళ్ళి దేవుడి మాటలే చెప్పండి. ఇంకా వ్యర్థమైన మాటలు మనకు వద్దండి.
సమయాన్ని సద్వినియోగపరచుకోమని దేవుడి వాక్యం సెలవిస్తుంది. మీరు విలువ పెట్టి కొనబడిన కనుక దేవుడి నామాన్ని మహింపరచండి, మీ దేహాలతో మహింపరచండి. మీకున్న సమయంతో, మీకున్న సమయంలో యేసయ్య కొరకు మీరు ఏదో ఒక పని చేయండి. ఇంటింటికి వెళ్ళండి, ప్రతి ఒక్క తలుపు తట్టండి, యేసు కోసం చెప్పండి, ఆయన వాక్యాలు చెప్పండి, ఒకరికొకరు బలపరచుకోండి, దేవుడు పని చేయండి. అంతేగాని వ్యర్థమైన వాటిలో మనం ఉండొద్దండి. వ్యర్థమైన వాటి కొరకు మనం జీవించొద్దండి. వ్యర్థమైన వాటికి మనకి ఎందుకండి? దేవుడు సమయాన్ని సద్వినియోగపరచుకోమంటున్నాడు. భూలోకంలో చేసేది ప్రతి కూడా ఆయన పరిశుద్ధ గ్రంథంలో ఆయన రాస్తానంటున్నాడు. అయితే దేవుడు మనతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఈరోజు పరిశుద్ధ గ్రంథాన్ని చేతపట్టుకుని ఇంటింటికి వెళ్ళి దేవుడు మాటలు చెప్దామా? దేవుడి కొరకే మనం మాట్లాడదామా? అది మరి పరిశీలించుకోవాలి. వాక్యం అంటున్న మీరైనప్పటికీ నేనైనప్పటికీ ఏం చేయాలి? మన సమయాన్ని యేసయ్య కొరకు ఉపయోగించుకోవాలి. ముసలమ్మ ముచ్చట్లు మనకు వద్దండి. ముసలమ్మ ముచ్చట్లు కట్టి పెట్టి పరిశుద్ధ గ్రంథాన్ని చేత పట్టి, ముసలమ్మ ముచ్చట్లు కట్టి పెట్టి పరిశుద్ధ గ్రంథాన్ని చేతబట్టి, దీక్షతో నడుము తట్టి ఇంటింటి తలుపు తట్టి, దీక్షతో నడుము తట్టి ఇంటింటి తలుపు తట్టి, యేసయ్యా ఊసే చెప్పమ్మా ఊరగన ఉంటే తప్పమ్మా, యేసయ్యా ఊసే చెప్పయ్యా ఊరకన ఉంటే తప్పయ్యా, ముసలమ్మ ముచ్చట్లు కట్టి పెట్టి పరిశుద్ధ గ్రంథాన్ని చేతబట్టి. ముసలమ్మ ముచ్చట్లు విడిచిపెట్టేసి పరిశుద్ధ గ్రంథాన్ని చేత పట్టుకుని ఇంటింటికి వెళ్దాం, మనం మనం బలపరుచుకుందాం, కొత్త వారి ఇంటికి వెళ్దాం, అమ్మ నా యేసయ్య గొప్ప దేవుడు, ఆయన మాటలు వినండి అని చెప్పి సువార్త చెప్దామండి. దేవుడి పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకొని ఇంటింటికి వెళ్తే దేవుడు నిన్ను చూస్తాడు, తప్పకుండా నీకు మేలు చేస్తాడు. ఒకనొక సమయంలో పరలోక రాజ్యంలో ప్రతి ఒక్కరి ముందు కూడా దేవుడు నీకు జీతం ఇస్తాడు, బహుమానం ఇస్తాడు, ఎవరికి తెలియని కొత్త పేరుతో నీకు పిలుస్తాడు. నా బిడ్డ భూలోకంలో నా కొరకు పరిశుద్ధ గ్రంథం చేత పట్టుకుని ఇంటింటికి వెళ్ళి సువార్త చెప్పింది, ఇంటింటికి వెళ్ళి నా పని కొరకు నా యొక్క సిలువ వార్త చెప్పింది, నా రక్షణ వార్త చెప్పింది అని చెప్పి ప్రతి ఒక్కరి ముందు కూడా దేవుడు నీకు ఏమిస్తాడు తెలుసా? బహుమానం ఇస్తాడు. నీకు నీ భూలోకంలో ఒక మార్తా అని పేరుందేమో, మరి అని పేరుందేమో, లేకపోతే సూరమ్మ అని పేరుందా, నీకు ఏ పేర్లు ఉన్నాయి, కానీ దేవుడు పరలోక రాజ్యంలో నీకు మంచి పేరు ఇస్తాడండి. ఎవరికి తెలియని కొత్త పేరుతో యేసయ్య పిలుస్తాడు. దానియేలుకి బహుప్రియుడు అన్నాడు. మరి అదేవిధంగా దావీదుకు నా హృదయానుసారుడు అన్నాడు. మోషేకు నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడు అన్నాడు. ఒకరినొకరికి ఒక్కొక్కరు పేరు కలిగి ఉంది. నీకు కూడా ఆయన పని చేస్తే, ఆయన పరిచర్య చేస్తే, ఆయన చిత్తం నెరవేరిస్తే నీకు కూడా పరలోక రాజ్యంలో ఒక మంచి పేరు ఇస్తాడు. అది ఎవరికి తెలియదంట. ఆ కొత్త పేరుతో ఎక్కడ పిలుస్తాడు? యేసయ్య పరలోక రాజ్యం పిలుస్తాడు. ఎప్పుడు మనకి మన పోకడైనప్పటికీ, లేకపోతే ఆయన రాకడైనప్పటికీ, ఆయన సింహాసనం దగ్గర మన లోకాన్ని జయించి, పాపాన్ని జయించి, శరీరాన్ని జయించి పరలోక రాజ్యంకి వెళ్ళినప్పుడు అందరి ముందు, దూతల ముందు, ప్రధానుల ముందు, అధికారుల ముందు యేసయ్య నీకేమిస్తాడు? బహుమానం ఇస్తాడు. జయించిన వారితో కలసి నీ సింహాసనమునే చేరగా, జయించిన వారితో కలసి నీ సింహాసనమునే చేరగా, ఎవరికి తెలియని ఓ క్రొత్త పేరుతో నిత్య మహిమలో నన్ను పిలచు ఆ శుభవేళ. ఎవరికి తెలియని ఓ క్రొత్త పేరుతో నిత్య మహిమలో నన్ను పిలచు ఆ శుభవేళ. ఏమౌదునో నేనేమౌదునో, ఏమౌదునో నేనేమౌదునో, ఏమౌదునో నేనేమౌదునో, ఏమౌదునో నేనేమౌదునో, ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్యా, నీ మహిమను ధరించిన పరిశుద్ధులు నా కంటబడగానే ఏమౌదునో నేనేమౌదునో, ఏమౌదునో నేనేమౌదునో. ఇహలోక బంధాలు మరచి నీ ఎదుటే నేను నిలచి, ఇహలోక బంధాలు మరచి నీ ఎదుటే నేను నిలచి, నీవిచ్చు బహుమతులు నే స్వీకరించు నిత్యానందములో పరవశించు వేళ. నీవిచ్చు బహుమతులు నే స్వీకరించు నిత్యానందములో పరవశించు వేళ. ఏమౌదును నేనేమౌదునో, ఏమౌదును నేనేమౌదునో. నిజమే కదండి. పరలోక రాజ్యంలో అందరి ముందు కొత్త పేరుతో ఇహలోక బంధాలు సమస్తాన్ని విడిచిపెట్టి యేసయ్య దగ్గర నువ్వు వెళ్ళినప్పుడు కొత్త పేరుతో అందరి ముందు నీకు బహుమానం ఇస్తామంటున్నాడు యేసయ్య. అయితే నీ జీవితం ఎట్లా ఉంది, మన జీవితం ఎట్లా ఉంది, దేవుడు మాట్లాడుతున్నాడు. ఒకవేళ మరి జీవగ్రంథంలో ఒకరి పేరు ఎక్కబడి ఒకరు చెరపబడిందేమో, ఈరోజు నిన్ను సరి చేసుకో, మనం మనం సరి చేసుకుందాం. యేసయ్య, ఒకవేళ నా జీవగ్రంథంలో రక్షణ పొందుకునే పేరు రాసావేమో, ఒకరు తుడిచిపోయేదేమో, దయతో క్షమించండి అయ్యా, నా పేరు మళ్ళీ నువ్వు రాయాలయ్యా, నేను నీ చిత్తానుసారంగా జీవిస్తానయ్యా, నీకు ఇష్టంగా నేను జీవిస్తానయ్యా, నీ పరలోక రాజ్యం నాకు కావాలయ్యా, నీ బహుమతులు నాకు కావాలయ్యా, నీ కొరకు నేను జీవిస్తానయ్యా, నేను ఇంకెవరి కోసం వ్యర్థమైన మాటలు మాట్లాడనయ్యా, నేను నీ యందు భయభక్తులు కలిగి నీ చిత్తానుసారంగా నీకు ఇష్టమైన బతుకుని బతుకుతానయ్యా అని నేడే ప్రభువుకు నువ్వు తీర్మానించుకుంటే దేవుడు తప్పకుండా నీ ప్రార్థన ఆలకిస్తాడు. ఆయన మనుషుల వంటి స్వభావం కలిగిన వాడు కాదండి. ఆయన ఎంతో గొప్ప దేవుడు, ఆయన ఎంతో సర్వశక్తిమంతుడు. నువ్వు ఏ స్థితిలో అయినా నువ్వు ప్రార్థన చేస్తే అన్ని విధాలుగా దేవుడు నిన్ను అర్థం చేసుకుంటాడు. నీ భర్త, నీ తండ్రి, నీ అన్నదమ్ములు, అక్కచెల్లెలు ఎవరు నిన్ను అర్థం చేసుకోకపోవచ్చు, కానీ దేవుడు నిన్ను అర్థం చేసుకుంటాడండి. ఆయన సృష్టికర్త అండి. ఆయన నిన్ను సృష్టించిన దేవుడు నిన్ను ప్రార్థన ఆలకిస్తాడు. వచ్చి రాని ప్రార్థన ఆలకిస్తాడు. పాపులు మనం ఆయన ఆలకిస్తాడు. పాప పాపులు మరణించి శిక్షణ ఉంటే నేను సంతోషిస్తానా, వాడు పాపాన్ని విడిచిపెట్టుకొని వాడు పరిశుద్ధుడిగా మారితే నేను సంతోషిస్తాను అంటున్నాడు. ఒకవేళ రక్షణ పొందుకుని ఒక లోకంలో కలిసిపోయావా? ప్రియ సహోదర, ప్రియ సహోదర, వాక్యం వింటున్న ప్రియ సహోదరి, ప్రియ సహోదర, దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. నేడే రక్షణ దినం. ఈరోజు వేడుకుందాం. ప్రభువా నన్ను క్షమించు, నీ రాజ్యం నాకు కావాలి, నీ రక్షణ మళ్ళీ నాకు కావాలి, నేను మొదటి ప్రేమ విడిచిపెట్టాను, నాకు మళ్ళీ ఆ ప్రేమ నాకు కావాలి అని ప్రభు పాదాలు పట్టుకుని బ్రతిమలాడితే దేవుడు తప్పకుండా నీకు మేలు చేస్తాడు. అంతేకాదు, ఒకనొక సమయంలో అంచె దినం ఉంది. ఆ దినం దేవుడు దూత వస్తుంది. గొర్రె పిల్ల గొర్రెవాడు మేకలను గొర్రె పిల్లలు వేరుపరిచినట్టుగా కుడివైపును ఏ దేవుని పిల్లలు, ఎడమవైపు సాతాను పిల్లలు ఏర్పరుస్తాడు. కుడివైపున ఉంటావా, ఎడమవైపు ఉంటావా? ఈరోజు నువ్వు పరిశీలించుకో. దేవుడు మాట్లాడుతున్నాడు. అంచెదినము నందు దూత బూరబూదుచుండగా, నిత్యవార సంబు తెల్లవారగా, రక్షణందుకొన్న వాళ్ళు పేర్లు పిలుచుచుండగా, నేను కూడా చేరియుందు నచ్చటం, నేను కూడా నేను కూడా నేను కూడా చేరియుందు నచ్చటం. నీ పేరుందా జీవగ్రంథంలో? అంచె దినమందు దూత పేర్లు పిలుస్తుందంట. అందులో పేరు రాయబడాలంటే యేసయ్యకి ఈరోజు క్షమాపణ అడుగు. యేసయ్య, నీ రక్తంతో నన్ను కడగండయ్యా, నా పాపాలు కడగండయ్యా, నా జీవితాన్ని కడగండయ్యా, నా మలినమైపోయిన జీవితాన్ని కడగండయ్యా, ఈరోజు నా జీవితానికి అర్పించుకుంటున్నానయ్యా, నా ప్రాణాత్మ దేహాన్ని సమర్పించుకుంటున్నానయ్యా, నీ జీవగ్రంథంలో నా పేరు లిఖించండి అయ్యా, ఈ రోజు నుంచి నూతన మనిషిగా మారుతానయ్యా, నా జీవితానికి సమర్పించుకుంటానని చెప్పి ప్రభు పాదాలు పట్టుకుని బ్రతిమలాడు. దేవుడు తప్పకుండా నీకు విడిపిస్తాడు. నీకు ఈ రాజ్యంలో క్షమి ఇక్కడ లోకంలో క్షమిస్తాడు. తర్వాత పరలోక రాజ్యంలో దేవుడు నీకు బహుమానం ఇస్తాడు, జీతం ఇస్తాడు. అక్కడ నీకు ఉన్నత స్థితిలో దేవుడు దీవిస్తాడు. అట్టి కృప దేవుడు నీకు అనుగ్రహించిన గాక, మనకు అనుగ్రహించిన గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమి నమ్మకం కలిగిన ప్రియ పరలోక తండ్రి, మీరు ఇచ్చిన మాటలు నా మా హృదయ నీరు ఫలింపచేయమని మా కొరకు త్వరలో రాబోతున్నా నా జనేస్తున్నామని మనల్ని అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen. God bless you all.